హాయ్ అందరికీ నమస్తే. ఈ రోజు అయితే best property today best property గురించి అయితే డిస్కస్ చేసుకుందాం అండి. ఆ ప్రాపర్టీ వచ్చేసేసరికి పటమట టైం హాస్పిటల్ దగ్గర ఉన్న G plus three independent house. ఈ హౌస్ ఏంటి అంటే మెయిన్గా వచ్చేసరికి రెండు వందల అరవై ఎనిమిది గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అయితే ఇది ఏంటంటే బ్యాంక్ ఆప్షన్లో అయితే ఉంది. బట్ ఓనర్తో కలిపి మనం అయితే ఈ ప్రాపర్టీని సేల్ అయితే చేస్తారు. మనకి రెండు వందల అరవై ఎనిమిది గజాలు కనుక మార్కెట్ వాల్యూ చూసుకుంటే రెండు కోట్ల ఇరవై లక్షల దాకా అయితే ఉంటుందండి. సో దాన్ని భారీ ఎత్తున తగ్గించి మనకి కోటి యాభై లక్షలు ఫైనల్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే లోన్ సౌకర్యం కూడా అయితే మనకి వస్తుందండి. లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేస్ కూడా చేయొచ్చు. అయితే మీకు దాంట్లో ఎనభై లక్షల దాకా అయితే లోన్ వచ్చే అవకాశం ఉంది. ఎనభై నుంచి డెబ్బై లక్షల వరకు లోన్ వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ కూడా ఇద్దరు పేరు మీద అయితే రిజిస్టర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వచ్చేసేసరికి ఒకరి పేరు మీద, థర్డ్ ఫ్లోర్ వచ్చి సపరేట్గా ఒకరి పేరు మీద చేసుకోవచ్చు. మొత్తం కూడా రెండు వందల అరవై ఆరు నుంచి రెండు వందల అరవై ఎనిమిది గజాల్లో అయితే ఉంటుంది. అది పటమట టైం హాస్పిటల్ దగ్గర వస్తుంది. కమ్యూనిటీ పరంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా చౌదరీస్ అండ్ ముస్లిమ్స్ ఎక్కువైతే ఉంటారు. అండ్ ప్రాపర్టీ నియర్ బై కనుక మన బెస్ట్ అయితే చూసుకున్నట్లయితే అక్కడ సినీ పోలీస్ ఒకటి ఉందండి, hall, multiplex. And near by Kanuru వంద అడుగుల రోడ్డుకి అయితే రెండున్నర కిలోమీటర్ దూరం. అండ్ విజయవాడ ఆటోనగర్ కేవలం మీకు ఐదు వందల మీటర్ల దూరంలోనే మీకు ఉంటుంది. అంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. నియర్ బై టైమ్ హాస్పిటల్స్ ఉంటాయి. అండ్ కామినేని హాస్పిటల్ కానివ్వండి, చాలా హాస్పిటల్స్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయి అక్కడ. అండ్ విజయవాడ సిటీలోకి అయితే ఇది వస్తుంది. విజయవాడ పడమట కిందకైతే వస్తుంది. గద్దె రామ్మోహన్ రావు గారి ఆఫీస్కి ఆనుకునే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరుగుతుందండి. అండ్ ఇది ప్రాపర్టీకి సంబంధించిన హైలైట్స్ అయితే అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీ మెయిన్గా వచ్చేసేసరికి తూర్పు ఫేస్లో అయితే ఉంటుంది. గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఈ ప్రాపర్టీకి రోడ్డు చూపు అయితే ఉందండి. అంటే రోడ్డు చూపు అంటే మొత్తం ప్రాపర్టీ రోడ్డు ఎంతైతే వెడల్పు ఉంటుందో అంతే వెడల్పుతో మీకు రోడ్డు మీద కనబడుతూ ఉంటుంది. దాన్ని రోడ్డు చూపు అంటారు. అంటే తూర్పు వైపు ఉంది కాబట్టి వాస్తు ప్రకారంగా అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు అని ఓనర్స్ అయితే తెలియజేయడం జరిగింది. మీరు కూడా సిద్ధాంతి గారితో ఒకసారి చూపించుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్సే ఉంటాయండి. వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అండ్ Best property మెయిన్గా ఎక్కువగా ఉండేది ఏంటంటే చౌదరీస్ ఎక్కువ ఉంటున్నారు ఆ ఏరియాలో. అండ్ అట్లాగే ముస్లిమ్స్ కూడా ఎక్కువ ఉంటారు. సో Best property అండి. నియర్ బై అన్నీ కూడా టెంపుల్స్ కానివ్వండి, ఇటు బస్ స్టాప్ కానివ్వండి, bus stand, Autonagar bus stand కానివ్వండి, మసీదులకు కానివ్వండి దగ్గరగా అయితే ఉంటుంది. స్కూల్స్ కూడా అతి దగ్గరగా అయితే ఉంటాయి. రెంటల్ పర్పస్ చూసుకుంటే మంచి రెంట్లు వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ. ఎందుకంటే ఆటోనగర్ నియర్ బై ఉంది కాబట్టి చాలా వరకు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానీ అండ్ అక్కడ ఆటో నగర్లో ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు కానివ్వండి, కానూరులో ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు కానివ్వండి, మెయిన్గా వచ్చేసరికి కా మనకి ఇక్కడ దగ్గరికి అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. రెంట్లు కూడా మీకు త్రీ బిహెచ్కే వచ్చేసరికి ఇరవై వేలు దాకా అయితే ఉన్నాయండి ఆ ఏరియాలో. సో ఆ రకంగా చూసుకుని ఒక అరవై వేలు రెంట్ వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ ఇది. సో ఒకసారి ప్రాపర్టీ అయితే చూసేద్దాము. సో ఇది ఒక Best property అండి, అవకాశం అయితే వదులుకోవద్దు. మనకి ఈ ప్రాపర్టీ కూడా అర్జెంట్ సేల్ కాబట్టి వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని మీరు డెసిషన్ తీసుకున్నట్లయితే ఒక బెస్ట్ అవకాశం వచ్చే ప్రాపర్టీ అయితే అవుతుంది. సో మిస్ చేసుకోరని నేనైతే అనుకుంటున్నాను. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేయండి. ఒకసారి ప్రాపర్టీ అయితే చూసేద్దాం. ఇది ప్రాపర్టీ అండి. సో రోడ్డు చూపు అన్నాను కదా, మెయిన్ రోడ్డు మీదకే ఉంటుంది ప్రాపర్టీ మొత్తం. ఏలూరు రోడ్ ఆల్రెడీ ఎక్స్టెన్షన్ అయితే అవుతుందండి ప్రసాద్ గారు. సో కాబట్టి ఏంటంటే కొంత మనం అయితే చూసుకోవాలి, రోడ్డుకి అవి ఏమైనా ఎక్స్టెన్షన్స్లో ఉన్నాయా లేదా అనే విషయాలు అయితే చూసుకుని ప్రాపర్టీ పర్చేస్ చేయడం అయితే బెటర్ అని నా ఉద్దేశం. ఏలూరు రోడ్ అయితే ఎక్స్టెన్షన్ అయితే ఉంది, ఆల్రెడీ ఎక్స్టెన్షన్ పనులు కూడా మొదలు పెట్టారు ఏలూరు రోడ్లో. మనకి గుంతల కాంచి చూసుకున్నట్లయితే అక్కడ ఆల్రెడీ ఎక్స్టెన్షన్ బిగిన్ అయిపోయింది. ఇల్లులు కూడా తీసేశారు, రోడ్ కూడా ఎక్స్టెన్షన్ అయితే చేస్తున్నారు. సో ఎక్స్టెన్షన్ ఉంది కాబట్టి అది ఎంతవరకు ఉంది ఏంటి అనేది మన టౌన్ ప్లానింగ్ నుంచి కనుక్కొని ముందుకెళ్తే బెటర్ then. So మనం చూస్తుంది వచ్చేసరికి టైం హాస్పిటల్ దగ్గర ఉన్న ప్రాపర్టీ అండి. గద్దె రామ్మోహన్ రావు గారి ఇంటి బ్యాక్ సైడ్లో వచ్చిన ప్రాపర్టీ ఇది. మనకి ఫ్లోర్ వచ్చేసరికి త్రీ బిహెచ్కే అయితే ఉంటుంది. మీకు చాలాసార్లు అయితే చూపించాను ప్రాపర్టీని, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నా. ఇది ఒక Best property అండి, ఎందుకంటే మార్కెట్ వాల్యూ కన్నా మనకి తక్కువగా వస్తుంది. లోన్ కూడా సౌకర్యం అయితే ఉంది, మీకు సెవెంటీ ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది. ఇద్దరు పేరు మీద చేసుకోవచ్చు ప్రాపర్టీని కావాలి అనుకుంటే. రెండు వందల అరవై ఎనిమిది గజాలు డాక్యుమెంటేషన్ పరంగా అయితే బెస్ట్ ప్రాపర్టీ అనేది అనుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఈ ప్రాపర్టీస్లో చూసుకున్నట్లయితే ఇది ఒక బెస్ట్ అండి. మనకి రెంటల్ పర్పస్గా చూసుకోవచ్చు, లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చూసుకోవచ్చు. మనకి బెస్ట్ అయితే అవుతుంది, ఎందుకంటే మార్కెట్ వాల్యూ మీద చాలా తక్కువకి అయితే అమ్ముతున్నారు. అందులో ఓనర్ గారు కూడా సిగ్నేచర్ అయితే చేస్తారు. One and half crore final rate అండి, కోటి యాభై లక్షలు అనేది ఫైనల్ రేట్, నెగోషియబుల్ అయితే లేదు. ఇంకేమైనా ఉంటే ఇంకా ఓనర్తో మాట్లాడుకోవాలి.
ఫైనల్గా చెప్పింది అయితే ఒకటి యాభైకి అయితే ఫైనల్గా ఇస్తారు. డైరెక్ట్గా ఫిజికల్గా అయితే చూడండి ప్రాపర్టీని. ఫిజికల్గా చూసుకున్నట్లయితే కనుక మీకు ఈ ప్రాపర్టీ యొక్క వివరాలు తెలిసి వస్తాయి. చుట్టుపక్కల లొకేషన్ కూడా మీరు ఎంక్వైరీ చేసుకుంటే అర్థమవుతుంది ప్రాపర్టీ ఎంత ప్రైమ్ లొకేషన్లో ఉంది ఏంటి అనే విషయం. సో ఇలాంటి మంచి అవకాశం చాలా తక్కువ సార్లు అయితే వస్తుందండి. రెండు వందల అరవై ఎనిమిది గజాలంటే దగ్గర దగ్గరగా మనం ఐదు సెంట్ల వరకు అయితే ఉంటుంది ప్రాపర్టీ. సో ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ కాబట్టి అవకాశం చాలా తక్కువ సమయం ఉంటుంది కాబట్టి ఎవరైనా ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఐడి నెంబర్ తెలియజేయండి. వీడియోలో ఉంది కాబట్టి ఐడి నెంబర్ మీకు కనబడట్లేదు, నేను ఐడి నెంబర్ మళ్ళీ చూపిస్తాను. ఆల్రెడీ స్టార్టింగ్ వీడియోలో మీకు ఐడి నెంబర్ చూపించడం జరిగింది. ఐడి నెంబర్ అండ్ ఫోన్కి మీరు మార్నింగ్ పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల మధ్యలో కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే వివరాలు తెలియజేస్తారండి. ఈస్ట్ వైపులో అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. రోడ్డు చూపు అయితే తగులుతుందండి. అయితే రోడ్డు చూపు కింద మనకి సెల్లార్ ఉంది కాబట్టి అంత పట్టింపు అయితే ఉండదని చాలామంది అయితే సిద్ధాంతాలు చెప్పిన విషయం. సో ఒకసారి ఏంటంటే మనం కూడా గురువు గారితో ఎవరితోనైనా చూపించుకున్నట్లయితే మూమెంట్ కూడా అవ్వచ్చు. సిఆర్డి అండ్ ఆర్మ్స్ ప్రకారమే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. అన్ని సెట్ బ్యాక్స్ అన్నీ వదిలి మీకు కన్స్ట్రక్షన్ చేయడం కూడా జరిగింది ఈ ప్రాపర్టీ. సో చూసుకున్నట్లయితే ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ పడమట్లో వచ్చిన ప్రాపర్టీ. కాబట్టి మనం ఈ ప్రాపర్టీని ఎవరైతే మీరు పడమట్లో ఓ ఒకటిన్నర కోటి ఒకటి మధ్యలో చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది అండ్ మార్కెట్ రేట్ మీద తక్కువగా వస్తుంది. ఇది మీరు చెప్పాను కదా, రోడ్డు చూపు కనబడుతుంది అంటే రోడ్డు డైరెక్ట్గా అయితే ప్రాపర్టీ ఉంటుంది. మనకి లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది, లిఫ్ట్ అయితే పెట్టలేదు, లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు కూడా త్రీ బిహెచ్కేలేనండి. గ్రూప్గా తీసుకున్నా మీకు ఒక బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ అందరూ కలిసి తీసుకుంటూ ఉంటారు, వాళ్ళ బడ్జెట్లో అయితే వస్తుంది. సో మోస్ట్ ప్రాబబుల్లీ ఒక్కొక్కటి వచ్చేసరికి యాభై లక్షలు అయితే పడుతుంది అనమాట. మీకు సుబ్రహ్మణ్యం గారు అయితే అడుగుతున్నారు కాస్ట్ కోటి యాభై లక్షలండి. కోటి యాభై లక్షలు ఇండివిజువల్గా చూసుకున్నట్లయితే ఫ్లోర్ యాభై లక్షల రూపాయలు పడినట్టు. సో ముగ్గురు కలిసి తీసుకున్నా సరే మీకు ఒక బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. ఫ్రెండ్స్ కలిపి తీసుకుంటూ ఉంటారు, ముగ్గురు కలిపి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. సింగిల్ సింగిల్గా అయినా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ముగ్గురు కలిసి అయితే తీసుకోవచ్చు. సో ఇండిపెండెంట్గా చూసుకున్నట్లు ఒక్కొక్కరికి ఫ్లోర్ వైజ్ చూసుకున్న యాభై లక్షలకి వచ్చినట్టే. ఫ్లోర్ వైజ్ చూసుకున్నా కూడా కింద మూడు కార్ పార్కింగ్లకి ఉంటుంది, చూసుకోవచ్చు. మూడు కార్లు పెట్టుకోవడానికి కూడా మనకు అవకాశం అయితే ఉంది.
ఇదంతా కూడా పార్కింగ్ స్పేసేనండి. చూసుకున్నారుగా, సెట్ బ్యాక్స్ చూపించారు మా వాళ్ళు. ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేసే. మనం మూడు కార్లు ఎస్యూవీలు పెట్టుకున్నా కూడా ఇబ్బంది అయితే ఉండదు, పెద్ద కార్లు. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. పటమటలో రావడం జరిగింది. కొంత ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆ ఏరియాలో ఫ్లోర్ వైజ్ చూసుకున్నా మనకి దగ్గర దగ్గర కోటి రూపాయల పైన అయితే ఉంది. సో ఆ రకంగా చూసుకున్నా మనం కొంత తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ముప్పై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకి ఫ్లోర్ ఒక అరవై లక్షలు పడుతుంది. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ అంటే అయితే నేను చెప్తున్నాను. గురువు గారితో కూడా, సిద్ధాంతి గారి గారితో కూడా చూపించుకొని కూడా మీరు ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు. సో బెస్ట్ ప్రాపర్టీ అండి, వదులుకోమాకండి. ఇలాంటి అవకాశాలు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. సో అవకాశం వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకుంటే మనం బెస్ట్ ప్రాపర్టీని ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే అవుతుంది. అది నా యొక్క అభిప్రాయం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. ఇదండి ఈరోజు బెస్ట్ ప్రాపర్టీ. మళ్ళీ రేపు ఒక మంచి బెస్ట్ ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank for watching S B S Nazeer.